Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు మళ్ళీ ట్రైన్ ఎక్కారండి. మా అక్క వాళ్ళ బాబు అయితే ట్రైన్లో పోతున్న పిన్ని అని పాట కూడా పాడాడు. కాకపోతే దాన్ని వాయిస్ రికార్డు మీకు వినిపిస్తే పిల్లల పక్కన పాడిన పాటలు కూడా వినపడతాయి అని చెప్పేసి తనదొక్కతే ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి. తను పాట పాడింది ట్రైన్లో పోతున్న పిన్ని అని. బాగా ఎంజాయ్ చేసామండి పిల్లలు వచ్చినందుకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి ఫోర్త్ డే అనమాట. మీకు వచ్చేసి అన్ని పార్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ మీరందరూ కూడా ఇంతకుముందు పెట్టిన వీడియోస్ అనేది చూడకపోతే ఛానల్లో విజిట్ చేసి అన్ని వీడియోస్ అనేది మీరందరూ కూడా చూసేయండి. ఇక్కడ మళ్ళీ మేము ట్రైన్ ఎందుకు ఎక్కామనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఫోర్త్ డే అండి. వాళ్ళు వచ్చినందుకు అన్ని ప్లేసెస్ చూపించాలి కదా, కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకి తాంబరం పక్కన క్రోంపేట్ సర్వనా స్టోర్ అండి. చూడండి, సర్వనా స్టోర్ అంటేనే ఎంత పెద్దగా అయితే ఉంటుందో. ఇక్కడ ఎందుకు నడుస్తున్నాం అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి ఆటోలో అయితే వస్తామండి. ఆటో వచ్చిన తర్వాత అక్కడి నుంచి ట్రైన్కి అయితే వస్తామన్నమాట. ట్రైన్కి వచ్చిన తర్వాత మనకి ఇది వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది సరవణ స్టోరు. ఇక్కడ పిల్లల్ని ఎందుకు ఎత్తుకున్నాము అంటే పిల్లలు కొంచెం దూరం అయితే నడిచారండి, తర్వాత కాళ్ళు నొప్పులు అని చెప్పేసి అంటున్నారని ఎత్తుకొని అయితే నడుస్తున్నాము. ఇక్కడైతే మీకు చూడండి ఎన్ని ఫ్లోర్స్ అయితే కనిపిస్తున్నాయో, చాలా పెద్దదండి. లోపలికి వెళ్తే మనకి టైం కూడా తెలియదు అన్నమాట. ఇక్కడైతే మేము 11, 10:30 ఆ టైంలో అయితే బయలుదేరామనుకుంటా అండి ఇంటి దగ్గర. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేటప్పటికి కొంచెం 7:30 కల్లా రీచ్ అయ్యామన్నమాట. అది కూడా చిన్నగా ఇంకొక షాపింగ్ అనేది చేసుకుని వెళ్దాం అనుకుంటే మా హస్బెండ్ సడన్గా ఇంటికి వచ్చారు అని చెప్పేసి త్వరగా అయితే వెళ్ళిపోయామన్నమాట, ఇంకో షాపింగ్ అనేది చేసుకోకుండా. ఇక్కడ వచ్చేసి మేము అంటే మీకు ఇది హాఫ్లో అన్నమాట. మేము వచ్చిన తర్వాత హాఫ్లో వ్లాగ్ అనేది తీస్తున్నాము. ఫస్ట్ ఎంట్రన్స్లో తీసాము. మళ్ళీ ఫుడ్ ఇవన్నీ కూడా మీకు ఎక్కువ అన్ని ఫుడ్ వీడియోసే వస్తున్నాయి అని చెప్పేసి ఆ వ్లాగ్స్ అయితే తెలియదు అనమాట. ఇది వచ్చేసి మేము షాపింగ్ హాఫ్లో చేసుకున్న షాపింగ్ అయితే వ్లాగ్ తీయడం జరిగిందండి. అది కూడా మేము ఎలా అలసిపోయామో చూడండి. మొత్తం తిరిగి పిల్లలు ఫస్టే తినేశారనమాట. తినేసిన తర్వాత అంతా తిరిగి కాళ్ళు నొప్పులు పుట్టి అక్కడ బ్యాగ్స్ దగ్గర అయితే కొంచెంసేపు రిలాక్స్ అయ్యామండి. మీకు ఇంతవరకు కూడా మన ఛానల్లో ఈ షాపింగ్ మాల్ అనేది ఇంతవరకు మీకు రిలీజ్ చేయలేదండి. మీ అందరికీ కూడా ఇంకొక మంచి వీడియో అనేది రిలీజ్ చేస్తాను. అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అన్నది. ఎందుకంటే ఇక్కడ తీద్దాము అనుకున్నాం కానీ ఎంట్రన్స్లో స్టార్ట్ అయినప్పుడే పిల్లలతో అయితే కుదరలేదండి. పిల్లలతో మీ అందరికీ తెలిసిందే కదా, పిల్లలతో అలా వ్లాగ్స్ అనేది తీయటం చాలా కష్టం అవుతుంది. పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటేనే మాకు కష్టమైపోతుంది. అది వ్లాగ్ అంటే ఇంక అసలుకి చెప్పనవసరం లేదనమాట, అక్కడే నీరసం వచ్చేస్తుంది. ఇక్కడైతే పిల్లలు షాపింగ్ లాస్ట్లో అన్నమాట ఈ వీడియో అన్నది. చూడండి ఎన్ని ఫ్లోర్స్ అయితే ఉన్నాయో, అన్ని ఇల్లు కూడా చిన్న చిన్నగా ఎంత బాగా అయితే కనిపిస్తున్నాయో అంత పెద్దగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి పెళ్ళిళ్ళకి కానీ, పెట్టుబడి శారీస్ కానీ, అంటే కొన్ని కొన్ని మంచి మంచి ఐటమ్స్ అయితే ఇక్కడ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతాయండి. మీరందరూ కూడా ఎవరైనా చెన్నైలో ఉన్నట్టయితే కంపల్సరిగా ఈ స్టోర్కి కూడా విజిట్ చేయండి. మనకి కరోనా రాకముందు ఇక్కడ చాలా లో ప్రైస్లో అయితే ఉండేయండి. కానీ కరోనా వచ్చిన తర్వాత కొంచెం ప్రైజెస్ అయితే కొంచెం ఇంక్రీజ్ అయ్యాయన్నమాట. ఇక్కడ పిల్లలు అయితే చూడండి డోరా బుజ్జి అలా వేషాలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లలైతే హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేశారండి. అంటే విసిగించలేదన్నమాట. షాపింగ్కి వెళ్ళినప్పుడు లాస్ట్లో వచ్చేటప్పుడు ఇలా వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తూ వాళ్ళ పక్కన పిక్స్ దిగుతా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీ అందరికీ కూడా మా వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఎలా అనిపించాయి, నేను అంటే మంచిగానే వీడియోస్ తీస్తున్నానా లేదా అన్నది మీ అందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో అనేది లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుందండి. మేము వీడియోస్ అప్లోడ్ చేయడానికి కారణం ఏంటి అంటే పిల్లలు వచ్చినప్పుడు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది వాళ్ళు కూడా ఇంకా ముందు ముందు మేము ఎలా వచ్చి ఉన్నాము, ఎలా స్పెండ్ చేసాము అన్నది వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. వీడియో అనేది ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియో అనేది విజిట్ చేయండి. ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. Thank you for watching. ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then take care, bye bye friends.